గ్రామంలో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కోసం విచ్చేసినటువంటి దాసరి చెన్నకేశవులు గారికి, మరి అశోక్ బాబు గారికి.
లోగోలు ఇప్పుడు భలే పెద్ద లోగోలా. దానికి కస్టమర్లు పెట్టుకుంటారు లోగోలు.
మన రాష్ట్ర నాయకులైనటువంటి ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులు అశోక్ బాబు గారు, Republican Party of India Chennakeswarlu గారు, గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంటపాటి శ్రీనివాసరావు గారు మనకు తిరుపతి నుంచి, గుంటూరు నుంచి, ఒంగోలు నుంచి వచ్చారు. వీళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణకు వ్యతిరేక దళిత క్రిస్టియన్స్కి రిజర్వేషన్స్కి అనుకూలంగా ఈ యాత్ర జరుగుతుంది. ఈ యాత్రని కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు చేస్తున్నారు. ఈ క్రమంలో కొక్కుపాడులో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ ఉన్నందున అక్కడి నుంచి నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి అక్కడ విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అక్కడికి వస్తున్నారు. అక్కడ విగ్రహావిష్కరణను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు జరిగే పాదయాత్రని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు గమనించినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, కులాలకి, మతాలకి అతీతంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన యొక్క రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించారు. అలాంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ఈ యొక్క విద్యావంతులు, ఉద్యోగస్తుల మీద, సాటి సమాజం మీద ఉందని చెప్పి తెలియపరచడానికి ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర అనేది కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు కూడా మొదలుపెట్టాం. దీంట్లో ప్రధానమైనటువంటి అంశాలు వచ్చేసి దళితులందరూ కూడా ఐక్యంగా ఉంటే భవిష్యత్తులో రాజ్యాధికార దిశగా పయనిస్తారనే దురుద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టి వర్గీకరణ చేసిన దాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీల యొక్క జనాభా పెరిగిన దానికి అనుగుణంగా 20% రిజర్వేషన్ శాతం పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దళిత క్రైస్తవులకు కూడా ఎస్సీ రిజర్వేషన్ హోదాని ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో గమనించినట్లయితే దళిత బహుజనుల మీద అరాచకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి దాడులు కూడా అన్నిటి కూడా తిప్పికొడుతూ రాజ్యాంగాన్ని రక్షించుకుంటే రాజ్యాంగం మనం రక్షిస్తుంది అన్నటువంటి ధోరణిలో ఈ రోజు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేశాం. ఈ యొక్క కార్యక్రమంలో ఉండగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు ఈ యొక్క ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా మహోన్నతమైనటువంటి విషయం. అలాంటి విగ్రహావిష్కరణలో భాగంగా ఈ రోజు సర్వమానవ హక్కులు కల్పించినటువంటి దేవుడి విగ్రహాలే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో రోజు రోజుకి పెరుగుతున్న విగ్రహాలు ఎవరైనా ఉన్నాయంటే ఒక్క బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు అని చెప్పి, అలాంటి ఆ మేధావి, అలాంటి దార్శనికుడు, అలాంటి మానవతావాది, అలాంటి సమతావాదిని కోరుకున్నటువంటి మార్గంలో యొక్క ప్రపంచం కూడా నడవలసిన అవసరం ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జయప్రదం చేయండి అంబేద్కర్ విగ్రహావిష్కరణని, జయప్రదం చేయండి అంబేద్కర్ విగ్రహావిష్కరణని, జయప్రదం చేయండి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని, జయప్రదం చేయండి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా.
రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఈరోజు ప్రత్యేకించి కోటకు రావడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు గ్రామాల్లోకి వెళ్ళినంతగా ఆయన లక్ష్యం కానీ, ఆయన రాసిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు కానీ సాధారణ పౌరులకు చేరలేదు అనేది నిర్వివాదాంశం. ఆయన కల్పించిన హక్కులు, భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు సామాన్యుడికి తెలియజేసి ప్రజారంజకమైన పరిపాలన ఎలా చేయాలో, అలా చేయాలంటే ఎటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలో సామాన్యుడి పట్ల చైతన్యం కలిగించే విధంగా రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం, రాజ్యాంగ చైతన్యం కల్పించేలా ఈ యాత్ర మొదలవడం జరిగింది. ఈ యాత్రలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ కొక్కిపాడులో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.